నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మీరు నిన్న వినే ఉంటారు, జాబు రావాలంటే జగన్ రావాలి. ఈ నినాదం విని ఒక్కసారికి నేను అవాక్కయ్యాను. ఇదేంటి గత ఐదు అంతకన్నా ఎక్కువ దాదాపు పది సంవత్సరాల నుంచి ఇంచుమించుగా, లేదా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు నుంచి కూడా జాబు రావాలంటే బాబు రావాలని చెప్పేసి ఆ నినాదం అనేది తెలుగుదేశం పార్టీ సృష్టించింది వాళ్ళ సొంతం. సడన్గా దాన్ని హైజాక్ చేస్తున్నట్టుగా జాబు రావాలంటే జగన్ రావాలని చెప్పేసి ఆయన మాట్లాడటం, జనాల చేత చెప్పించటం, అంటే సొంతగా నినాదాలు కూడా సృష్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఉందనేటటువంటి అనుమానం ఒక పక్క అయితే, సక్సెస్ఫుల్గా హైజాక్ చేయగలిగారే అనేటటువంటి ఒక భావన కూడా కలుగుతోంది. సరే, ఆ నినాదం వాళ్ళ సొంతమైనా కాకపోయినా కొట్టేసినా తీసుకున్న ఏదైనా కానివ్వండి, వాస్తవ పరిస్థితులు దానికి అసలు ఏమాత్రం సింక్ అవుతున్నాయి అనుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మీద చాలా పెద్ద నమ్మకం. నేను ఏది చెప్పినా, నేను ఏమి చేసినా, నా నేపథ్యం, నా గత చరిత్ర అన్నీ తెలుసుండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాకు ఇంతటి స్థాయిలో విజయం కట్టబెట్టి నన్ను ఐదేళ్ల నుంచి ముఖ్యమంత్రిగా భరిస్తున్నారు కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజు ఆనాటి ప్రభుత్వం మీద నేను ఏ ఆరోపణలు చేసినా నమ్మారు, నేను ఏ వాగ్దానాలు చేసినా నమ్మారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అన్ని ఎన్నికల్లో కూడా నాకే ధారాళంగా విజయాలు కట్టబెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా నేను పిలవంగానే ప్రజలు ఇన్ని లక్షల మంది వచ్చి కూర్చో చేరుతున్నారు, ఇక్కడ నేను చెప్పేది వింటున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వాళ్ళకంటూ సొంత విచక్షణ, వివేకం, పరిజ్ఞానం, ఆలోచనా శక్తి ఏమి లేవు. నేను వాళ్ళందరినీ హిప్నటైజ్ చేసేసా, నాకు అనుకూలంగా మలిచేసుకొని ఉన్నా. నేను ఎస్ అంటే ఎస్, నేను నో అంటే నో, నేను నంది అంటే నంది, నేను పంది అంటే పంది. ఈ విధంగా ఒక ట్రాన్స్లోకి వాళ్ళని తీసుకెళ్ళిపోయాను అన్న భావంలో ఆయన ఉన్నారు. ఆ భావంలో ఉండే కనీసం నేను ఒక ప్రసంగం చేస్తున్నా, ఒక ప్రస్తావన చేస్తున్నా, అది ప్రజల్లో విశ్వసనీయత కలిగించేది అవునా కాదా అని కూడా ఆ విఘ్నత మొట్టమొదటి ఆయన కోల్పోయారు. ఆ కోల్పోయి ఆయన ఉన్నాడు ఒక ట్రాన్స్లో. ఆయన ఏంటంటే, నేను నిన్న ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కదా, ఆయనకు ఆయన నేను ఒక ప్రొవైడర్ని అని ఫీల్ అవుతున్నాడు అని చెప్పని. ఎస్, నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నా దయాదాక్షిణ్యాలు, నేను కురిపించే కరుణ రసం మీదే ఈ రాష్ట్రం బతుకుతుంది, నేను ఈ రాష్ట్రానికి ప్రొవైడర్ని, నేను బతికిస్తున్నా, నేను అవకాశాలు ఇస్తున్నా, ఇదే భావంలో ఉంటున్నాడు. అయ్యా స్వామి, నువ్వు ఆ ప్రజలను వేడుకుంటే, పాదయాత్రలు చేసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని వేడుకుంటే ప్రజలు దయదలిసి ఇచ్చిన అవకాశం నీకు అది.
ప్రజలు నీ మీద ఒక నమ్మకం పెట్టుకొని ఒక హై ఎక్స్పెక్టేషన్తో నీకు అవకాశం ఇచ్చారు. ఎందుకు ఆ హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోగలిగారు అని అంటే, ఎన్నికలకు ముందు వాళ్ళ కర్మో గ్రహపాటో మీ వ్యూహకర్తలు, మీ సోషల్ మీడియా తమకిచ్చిన ఎలివేషన్ని నమ్మి ఆ నమ్మిన పర్యవసానం అంతటి భారీ విజయం మీకు దక్కింది. ఐదేళ్ళు గడిచిపోయినాక కూడా ఇంకా జాబ్ రావాలంటేనే జగన్ ఎంచుకోమని చెప్తున్నావు. నేను ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పించా, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించా, ఇన్ని వందల పరిశ్రమలు నెలకొల్పా, ఇంత అభివృద్ధి చేశా, మీ జీవన ప్రమాణాలు ఈ స్థాయిలో పెంచా, మీ పర్ క్యాపిటల్ ఇన్కమ్, మీ తలసరి ఆదాయం ఈ స్థాయికి పెంచా, నేను రాష్ట్ర స్థూల జా ఉత్పత్తి ఈ స్థాయికి పెంచా, గత ప్రభుత్వం చేసిన అప్పులు ఇన్ని లక్షల కోట్లు తీర్చా అని చెప్పని చెప్పుకో. వాస్తవ గణాంకాలు ఇవి అని చెప్పని
అంటే ఈ నినాదం వెనుకున్నటువంటి ఒక పాయింట్ని కూడా మర్చిపోయిన మర్చిపోయినట్టున్నారేమో. ఇప్పుడు జాబు రావాలంటే జగన్ రావాలని చెప్పేసి అంటున్నారు కదా, అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏమి ఇవ్వలేదు, మళ్ళీ వస్తే ఇస్తాం అనేటటువంటి భావన ప్రజల్లో కలిగించేలా ఉంది కదా.
నేను చెప్తుంది అదే. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పుకోవాలి? ఐదేళ్లగా తమరు పాలకుడు, రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష నాయకుడు, ఆ రోజు ఇవ్వాల్సిన నినాదాలు ఇవి.
అవును.
ఇవాళ ఐదేళ్లు పాలకుడుగా ఉండి జగన్ వస్తే ఉద్యోగాలు ఇస్తానంటామేంటి? నేను ఇచ్చా, నేను ఇన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశా, డిఎస్సి ద్వారా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చా, చెప్పు. ఉన్న గణాంకాలు ఏమనుంటే చెప్పు. ఏమీ లేవు. చెప్పటానికి, ప్రజల ముందు నిరూపించుకోవటానికి వాస్తవ గణాంకాలు ఏం లేవు. కాబట్టి ఇప్పటికీ కూడా నినాదాలకే పరిమితం అవుతున్నారు. ఇవాళ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడుల ఒప్పందాలు జరిగినాయి అన్నారు. పదమూడు వేల కోట్లు గ్రౌండింగ్ అయినాయా? రీసెంట్గా ఆర్టీఏ ద్వారా ఏపీ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ఇచ్చిన సమాచారం ఏంటి? ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు గ్రౌండింగ్ అయినాయి. తొమ్మిది వేల నూట యాభై ఉద్యోగాలు వచ్చినాయి. ప్రైవేట్ రంగంలో కల్పించిన ఉద్యోగాలు అయ్యి. పెట్టు ప్రభుత్వ పరంగా తొమ్మిది వేల ఎనిమిది వందల ఉద్యోగాలకు ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలకు సంబంధించిన పోలీసు నియామకాలు అంటే పదహారు వేల మూడు వందల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. మొన్న ఆరు వేల ఒక్క వంద ఉద్యోగాలకు సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే అది కోడ్ ఆఫ్ కండక్ట్ మూలన అది కూడా పులిహార అయిపోయింది.
కొట్టుకుపోయింది,
ఇంకా ఏంటి ఆయన సాధించిన విజయాలేంటి, ప్రజలకు కల్పించిన ఉద్యోగాలేంటి?
పైగా ఈ వీణ గతంలో చెప్తారు, ఎన్నికలకి ఆరు నెలల ముందు టెంకాయ కొడితే అది దాన్ని విశ్వసనీయత అనరు, ఎన్నికలు అయిపోయి ఆ ఎన్నికలు అయిపోయిన ఆరు నెలలకు కొడితే దాన్ని విశ్వసనీయత అంటారని చెప్పేసి. మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది ఎప్పుడు?
ఇక్కడ ఒక అంశం గమనించుకుంటే అసలు ఈ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ఉపాధి కల్పనకి కీలకమైన పెట్టుబడుల ఆకర్షణ దిశగా చొరవ చూపారా? పెట్టుబడులు పారిపోయేటట్టు చేశారా? అసలు తొలి అడుగులు ఎట్లా పడినాయి?
ప్రజావేదిక కూల్చివేత, అన్నా క్యాంటీన్ రద్దు, ఉచిత ఇసుక పాలసీ రద్దు, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ల రద్దు, రివర్స్ టెండర్ పేరిట సక్సెస్ఫుల్గా జరుగుతున్న పనుల రద్దు, రాజధాని రద్దు, ఈ రద్దులతోటి మొదలయ్యి యువత భవిష్యత్తును రద్దు చేసి నేను ఐదు వేల రూపాయల వాలంటీర్ ఇచ్చా, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే, ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేశారు, దాని ద్వారా ఉపాధి కల్పన జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఎస్, ఘనంగా చెప్పుకో, నా ద్వారా లక్ష పదిహేను వేల కుటుంబాల్లో వెలుగులు నింపారని చెప్పని.
ఉమ్.
మీరు సృష్టించిన వ్యవస్థే, మీ ద్వారా కొత్తగా వచ్చిన ఉద్యోగాలు. కానీ మీరు అదనంగా ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న వాగ్దానం సంగతి ఏంటి?
ఇప్పుడు సచివాలయ ఉద్యోగాలు, సచివాలయ వ్యవస్థను సృష్టించి కొత్త ఉద్యోగాలు ఇచ్చినా దాన్ని ఏ రకంగా ఇచ్చారు? మీ సేవా సెంటర్లని ఆ వ్యవస్థను బలిపెట్టి కదా ఇచ్చింది. ఇది కొత్తదని ఎలా అనుకుంటాం?
ఇక్కడ ఒకటి కీలకమైన అంశం ఏంటి అంటే ఆ వ్యవస్థలో కూడా చాలా డొల్లతనం ఉంది.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండో తారీఖు రోజున సచివాలయ ఉద్యోగుల నియామకం జరిగింది.
ఉమ్.
డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళ నియామకం జరిగింది.
ఉమ్.
ఆ నియామకం చేపట్టిన రోజున రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల పాటు మీకు పదిహేను వేల రూపాయలు వేతనం ఇస్తాం. ఈ రెండు సంవత్సరాల తర్వాత మీకు పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తూ మీకు అప్పుడు పూర్తి స్థాయి పీఆర్సీ వర్తింపజేస్తామని చెప్పారు.
ఉమ్.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండుకి ప్రొబేషన్ కంప్లీట్ అవ్వాలి, చేయలే. రెండు వేల ఇరవై రెండు జనవరిలో మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చినప్పుడు మాకు కూడా వర్తింపజేయండి అన్నారు. అప్పటికి కూడా వాళ్ళ ప్రొబేషన్ పూర్తి అయినట్టుగా పరిగణించకుండా రెండు వేల ఇరవై రెండు జూన్ ముప్పై తారీఖు ఈ ప్రొబేషన్ పూర్తవుతున్నట్టుగా ప్రకటన చేసి ఆ ప్రొబేషన్ పూర్తవటానికి ఏపీపీఎస్సీ ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేశారు.
ఉమ్.
వా వాళ్ళని మొట్టమొదట ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్మెంట్ చేసి, యాక్చువల్గా జాబ్ ఏంటి, రికార్డ్ అసిస్టెంట్ జాబ్, అంటే జూనియర్ అసిస్టెంట్ కన్నా తక్కువ, గుమస్తా కన్నా తక్కువ, అటెండర్ కన్నా ఎక్కువ జాబు.
ఉమ్. అవును. ఉమ్. అవును.
ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేల ఒక్క వంద రెండు కేటగిరీల్లో వాళ్ళకి శాలరీ ఫిక్స్ చేశారు. హెచ్ఆర్ఏ ఇవన్నీ కలుపుకొని ముప్పై వేలు దాకా వస్తుంది. సరే, సొంత ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు అని అంటే తీసేసే ఉద్యోగం ఏం కాదు. ఎందుకంటే ఇవాళ సిటీలో ఉంటా ఒక యాభై వేల రూపాయలు డ్రా చేసిన ఇంటి అద్దె వీటన్నిటిని ఖర్చులు లెక్కేసుకుంటే ఆ మిగిలే సేవింగ్తో సొంత ఇంటి దగ్గర నుంచి వెళ్ళొచ్చి ముప్పై వేలు సంపాదించుకున్నా తీసేసే ఉద్యోగం కాదు.
క్యాల్కులేట్ చేసుకుంటే
ఆ వరకు జగన్మోహన్ రెడ్డిని మనం తీసేయాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ మాత్రం ఉద్యోగాలు ప్రొవైడ్ చేశారు. కానీ నిరుద్యోగుల సంఖ్య ఎంత రాష్ట్రంలో ఉన్న ఇవాళ దేశ యావరేజ్ కన్నా కూడా గ్రాడ్యుయేట్ నిరుద్యోగుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబడిపోయింది.
ట్వంటీ ఫోర్ పర్సెంట్ నిరుద్యోగత పెరిగిపోయింది రాష్ట్రంలో. దేశ యావరేజ్ పన్నెండు శాతం, దేశ యావరేజ్ కంటే డబుల్ స్థాయిలో ఉంది, నెంబర్ వన్ స్థానంలో. ఇది సాధించిన ఘనత. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో ఐదు లక్షల నలభై వేల ఉద్యోగాలు నియామకం చేపట్టినా ఇంకా నిరుద్యోగత పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అంటే కనీసం సంవత్సరానికి ఒక ఐదారు లక్షల చొప్పున ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక పాతిక లక్షల ఉద్యోగాలైనా ప్రొవైడ్ చేసి ఉండాల్సింది. అన్నీ ప్రభుత్వ రంగంలో సాధ్యం కావు.
అవును.
ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించడానికి కావాల్సిన ప్రాపర్ యాంబియన్స్ క్రియేట్ చేయకుండా ధ్వంసం చేసి పారేశారు బ్రాండ్ ఏపీ అనేదాన్ని. Sun rise state sun rise ఏ స్టేట్ అని ఏపీకి ఒక బ్రాండింగ్ క్రియేట్ చేస్తే ఒక కొత్త రాజధాని నిర్మాణం, ఒక కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం, విశాఖపట్నం నుంచి చెన్నై ఇండస్ట్రియల్ కారిడారు, కేంద్ర ప్రభుత్వం నుంచి విభజన చట్టం ద్వారా సాధించాల్సిన petrochemical chemical complex, O N G C refinery, ఉత్త వెనకబడిన జిల్లాల అభివృద్ధి నిధులు, ఇవన్నీ సాధించి Chennai Bengaluru industrial corridor, Hyderabad Bengaluru industrial corridor, వీటి ద్వారా అద్భుతమైన పారిశ్రామిక ప్రగతి సాధించడానికి ఆస్కారం ఉన్న దగ్గర
అవును. సింపుల్ ఉదాహరణ. అవును.
ఎన్ని ఎన్ని ఘోరమైన తప్పులు చేసుకుంటూ వెళ్ళారు.
అవును.
కియా ప్లాంటు గత ప్రభుత్వ హయాంలో గ్రౌండింగ్ అయితే ముఖ్యమంత్రిగా మీరు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తే ఆ యాజమాన్యాన్ని మీ సమక్షంలో మీ హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ వాళ్ళని బెదిరిస్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేశారా? ఆ యాజమాన్యానికి భరోసా కల్పించారా? అక్కడికక్కడ ఒక విదేశీ పెట్టుబడి సంస్థది, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీది.
అవును.
మీ ఎంపీని మందలించి క్షమాపణ చెప్పించి ఉండాల్సింది. చేయకపోగా మీరు ఉపేక్షించిన పర్యవసానం నాలుగు వేల కోట్ల రూపాయల యాన్సిలరీ యూనిట్స్ అతిగతి లేవు. ఆరు వందల యాభై ఎకరాల్లో ఎలక్ట్రికల్ వెహికల్ యూనిట్ ఎక్స్పాన్షను అది అతిగతి లేదు. ఎవరు నష్టపోయింది? ఆ గోరంట్ల మాధవ్ ఐదేళ్ళు ఎంపీగా పనిచేశాడు, వెళ్ళిపోయాడు.
ఇప్పుడు సీటు కూడా ఇవ్వలేదు కదా.
నేను అదే అంటున్నా. కానీ నష్టపోయింది ఆ ప్రాంతం. ఇప్పుడు అక్కడ ఎస్టాబ్లిష్ అయిన యూనిట్కే ఆ ప్రాంతం ముఖ చిత్రం మారింది. ఈ మిగిలిన యూనిట్స్ ఎక్స్పాన్షన్ ఇవన్నీ కూడా జరుగున్నట్టయితే ఇంకెంత అభివృద్ధి సాధించి ఉండేవాళ్ళు. అక్కడ లేపాక్షి నాలెడ్జ్ హబ్కి కింద గత ప్ర వీళ్ళ నాన్నగారి హయాంలో పదకొండు పన్నెండు వేల ఎకరాలు ఎక్వైర్ చేశారు. దాంట్లో నాలుగు వేల ఐదు వందల ఎకరాలు వీళ్ళ మేనమామ కొడుకు రవీంద్రనాథ్ గారు కమలాపురం ఎమ్మెల్యే మొన్నే అవినాష్ రెడ్డి గారిని ఆనిముత్యం, అమాయకుడు, స్వాతిముత్యం అని చెప్పని కితాబులు ఇస్తా ఉన్నాడే, ఆయన కొడుకు నేషనల్ కంపెనీల ట్రిబ్యునల్లో ఎన్సిఎల్టీ దాంట్లో ఐదు వందల కోట్లకి కొట్టేయడానికి చూశారు.
<laughs>
ఏ ఆ ఐదు వందల కోట్లకి ప్రభుత్వం తీసుకోవచ్చుగా.
అదే కదా.
అది బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, పది కిలోమీటర్ల నేషనల్ హైవే పొడవునా ఉంటుంది భూములై.
చిలమత్తూరు దగ్గర అంత ఖరీదైన భూములు నేషనల్ హైవే కానుకొని అన్ని వేల ఎకరాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటే ఆరు వందల యాభై ఎకరాల్లో ఎస్టాబ్లిష్ చేసిన కియా ప్లాంట్ అన్ని అద్భుతాలు అక్కడ సృష్టిస్తున్నప్పుడు ఇన్ని వేల ఎకరాలు ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉంటే ఎన్ని పరిశ్రమలు గ్రౌండింగ్ చేపించడానికి ఆస్కారం ఉంటుంది అక్కడ నేషనల్ హైవే పక్కన?
అవును.
ఆ ప్రాంత ముఖ చిత్రం మొత్తం మార్చేయచ్చే, ఆ చొరవ చూపించారా? ఎన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికి ఆస్కారం ఉండేది?
తొమ్మిది వేల కోట్లు అమర్రాజా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది కదా.
ఇవాళ ఒక అమర్రాజా ఏంటి, ఆ అనంతపూర్ జిల్లాలోనే సోలార్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ల కోసం భూములు కేటాయిస్తే ఆ భూముల్ని ఉషాశ్రీ చరణ్ వాళ్ళు కొన్ని భూములు కొట్టేశారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కొన్ని భూములు కొట్టేశాడు. అక్కడ Raptadu M L A Thopudurthi Prakash Reddy Jockey under garment unit వాళ్ళని డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళు తెలంగాణకి వెళ్ళిపోయారు. అంటే ఏం సందేశం ఇస్తా ఉన్నారు వీళ్ళు? వీళ్ళు జాబులు ఇప్పించే మొగాళ్ళ? అసలు కనీసం ఆ చిత్తశుద్ధి ఉందా? కడప జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన జరిగితే ఈయన రాగానే మళ్ళొకసారి శంకుస్థాపన చేసి, చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు శంకుస్థాపన చేశాడు, ఆయనలో చిత్తశుద్ధి లేదు, నా చిత్తశుద్ధి చూడండి, నా ప్రభుత్వ హయాంలో నేను పూర్తి చేస్తా ఇదని చెప్పని ఆ రోజు ఆడంబరాలు పోయి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇంకోసారి శంకుస్థాపన చేశాడు. చెయ్యాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని చెప్పని తనికెల భరణి ఇది ఒక కవిత ఉంటుంది ఆ టైపులో.
పెళ్ళి. అవును.
కానీ కానీ ఇప్పటికీ దాని చుట్టూ ప్రహరీ గోడ కూడా కట్టలా.
భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అంతే కదా.
ఇది వీళ్ళ చిత్తశుద్ధి. అంటే ఇక్కడ పరిశ్రమలు రప్పించకపోగా అదే కడప జిల్లాలో జువారీ సిమెంట్ ఫ్యాక్టరీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా మూపించడానికి చూశారు. ఇలా భారతీయ సిమెంట్ మాత్రం అద్భుతం, అమోఘం. ఆ జిల్లాలో ఇంకో ప్లాంట్ పనిచేయకూడదు.
అవును.
అమర్ రాజా బ్యాటరీ మీద కత్తి కట్టి వెంటాడి వాళ్ళని రాష్ట్రం నుంచి తరిమేసిన దాకా నిద్రపోలా. యాభై వేల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు, పదిహేడు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఆ కంపెనీ. సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్సెస్ పే చేస్తున్న కంపెనీ వాళ్ళని నిలగొట్టే ప్రయత్నం చేస్తారా? అదే చిత్తూరు జిల్లాలో రిలయన్స్ ఎస్ఈజెడ్ క్యాన్సిల్ చేసుకొని భూములు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారు. వీళ్ళు గోరుముద్దలు తినిపిస్తున్నారు, పోర్టులన్నీ కట్టబెడుతున్నారు అదానీ గ్రూప్కి. అదానీ గ్రూప్ వాళ్ళకి డెబ్బై వేల కోట్ల రూపాయలతోటి డేటా సెంటర్కి గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుని వాళ్ళకి లీజు ప్రాతిపదిక మీద భూములు ఇస్తే వాళ్ళని ఎల్లగొట్టి ముందు మళ్ళీ తర్వాత అదానీ అయ్యేటప్పటికి మళ్ళీ పిలుచుకొచ్చి కాలబేరానికి వెళ్ళి పిలుచుకొచ్చి పదిహేను వేల కోట్లు, అంటే ఎక్కడ డెబ్బై వేల కోట్లు ఎక్కడ పదిహేను వేల కోట్లతో ఒప్పందం చేసుకొని గత ప్రభుత్వం లీజు ప్రాతిపదిక మీద భూములు ఇస్తే డెబ్బై వేల కోట్లకి ఇచ్చిన భూముల కన్నా పదిహేను వేల కోట్లకి ఇంకా అడిషనల్గా భూములు ఇచ్చారు. మరి ఆ లాజిక్ అర్థం కాదు. ఇప్పుడు డెబ్బై వేల కోట్లు గ్రౌండింగ్ అవటానికి ఇచ్చే భూముల కన్నా పదిహేను వేల కోట్లు గ్రౌండింగ్ అవటానికి ఇంకా ఎక్స్ట్రా భూములు ఇచ్చారు. పైగా మొత్తం భూములు రిజిస్టర్ చేశారు వాళ్ళకి.
అవును.
అంటే ఇక్కడ నచ్చిన వాళ్ళకి అదనపు ప్రయోజనాలు, నచ్చని వాళ్ళని ఎల్లగొట్టటాలు, ప్రకాశం జిల్లా రామాయపట్నం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలది paper pulp unit, Asian paper pulp unit వాళ్ళని ఎల్లగొట్టారు. విశాఖపట్నం నుంచి లూలు వాళ్ళని ఎల్లగొట్టారు, హెచ్ఎస్బిసి వాళ్ళని ఎల్లగొట్టారు. అంటే వీళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు ఈ రాష్ట్రానికి? ఈ పాలకుడు ఉంటే, ఈ ప్రజలు ఈ పాలకుడిని ఎన్నుకుంటా ఉంటుంటే ఈ రాష్ట్రం వైపు చూడాల్సిన అవసరం లేదని చెప్పని పారిశ్రామిక వర్గాల్లో ఒక ముద్ర పడిపోయింది. వీళ్ళు జాబు రావాలంటే జగన్ రావాలా, జాబు రావాలంటే జగన్ పోవాలి అని చెప్పని ఇవాళ పౌర సమాజం నినదిస్తున్నారు. యువత, నాయన రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను నమ్మాం, నీ వెనక నడిచాం, నీ వాగ్దానాలు నమ్మాం, ప్రత్యేక హోదా సాధించాం మొగాడిని నేనే అని అంటే నీకు ఓట్లేసాం, ఇరవై రెండు ఎంపీలు ఇచ్చాం, నీ యువభేరి సదస్సులో పాల్గొన్నాం, నీ ఉపన్యాసాలు అన్నీ విన్నాం, ఇక చాలు, ఇక సెలవు, జాబు రావాలంటే బాబు రావాలి తప్ప జాబు రావాలంటే జగన్ కాదు, జాబు రావాలంటే జగన్ పోవాలని చెప్పని వాళ్ళ రాష్ట్ర యువత కోడేకొస్తుంది.